Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం రేచీకటి, ఈ రేచీకటితోటి చాలా మంది కూడా బాధపడుతుంటారు. ఏ విటమిన్ లోపం వల్ల చాలా మందికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఈ రేచీకటిని తగ్గించే రెండు సులువైన చిట్కాలు చెప్తాను. క్రమం తప్పకుండా వీటిని వాడుతూ ఏ విటమిన్ అంటే ఆకుకూరలు, క్యారెట్ ఇలాంటివి అధికంగా తీసుకుంటూ ఉండాలి. సో ఈ రేచీకటి తగ్గించే మొదటి చిట్కా, ఓకేనా, నీరుల్లిపాయలు కొన్ని తీసుకొని దాన్ని మెత్తగా దంచి రసం తీసి ఒక 30 ml రసంలో ఒక చెంచాడు తేనె వేసుకొని ప్రతిరోజు ఉదయం తీసుకుంటూ ఉండాలి. ఓకేనా? వీలుంటే నీరుల్లిపాయ చుక్కల్ని ఒక్కొక్క కళ్ళలో కూడా వేసుకోవచ్చు, కొంచెం మంటుంటుంది, వేసుకున్నా కూడా ఏం కాదు. ఓకేనా? రెండో చిట్కా, తెల్ల గల్జేరు చెట్టు తెలుసా మనకు? ఈ తెల్ల గల్జేరు చెట్టును ఆకులు తీసుకొని వచ్చి కచ్చపచ్చ దంచి దాన్ని ఏం చేయాలంటే కొంచెం ముద్దలాగా అయిన తర్వాత కళ్ళు మూసుకొని కళ్ళ మీద పెట్టుకొని ఒక పట్టిలాగా కట్టుకోవాలి. ఒక గంట తర్వాత తీసేసుకోవాలి. ఇలా ప్రతిరోజు కనుక ఈ గల్జేరు చెట్టుతోటి కనుక మీరు ఇలా కళ్ళ మీద పెట్టుకోవడం వల్ల ఈ కళ్ళలో పొరలు కానివ్వండి, కళ్ళలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కానివ్వండి, ఈ చూపు మందగించడం కానివ్వండి, ఇవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ఇది అంటే ఓన్లీ రేచికటి వాళ్ళే కాదు, ఇది కళ్ళతో సమస్యతో బాధపడే ప్రతి ఒక్కరు కూడా ఇలా ప్యాక్ చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు ఉండవు. అంతేకాదు, తెల్లగల్జేరు చూర్ణాన్ని ఒక రోజు ఒక అర చెంచా వంతు చెంచా మోతాదులో ఉదయం పూట పరికడుపున గోరువెచ్చని నీళ్ళలో కనుక తీసుకున్నా కూడా మంచి ఫలితాన్ని తిరిగి పొందడం అనేది జరుగుతుంది. సో ఎక్కువగా ఏ విటమిన్ సంబంధించినటువంటి ఫుడ్ ఐటమ్స్ అనుకుంటా మీకు యూట్యూబ్లో వస్తాయి, అవి ఎక్కువగా తీసుకోండి. అంతేకాకుండా ఎక్కువగా వెలుతురు ఉన్న ప్రాంతాల్లో చూడదు ఇలా చేసేటప్పుడు. అంటే ఎండకు వెళ్తున్నారు అనుకోండి పనికి, ఏదైనా సన్ గ్లాసెస్ లాంటివి పెట్టుకొని ఎండకు వెళ్తూ ఉండాలి. తదేక్షణంగా ఏదైనా ఒకే దాన్ని ఎక్కువగా చూడండి, అంటే మీన్స్ సెల్ ఫోన్లు కానివ్వండి, టీవీలు కానివ్వండి, వీటిని ఎక్కువగా చూడడం అనేది అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇంట్లో కూడా ఎక్కువగా వెళ్తున్నటువంటి లైట్స్ని వాడకండి. ఓకేనా? మామూలు తక్కువ లైటింగ్ ఉన్నటువంటి వాడండి. వీలుంటే బెడ్ లైట్స్ వేసుకొని కూర్చోండి. ఎందుకంటే కళ్ళకి ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా చూసుకుంటే ఇవి మీకు చాలా త్వరగా రిజల్ట్ అందించడం అనేది జరుగుతుంది. ఒకవేళ కనుక ఈ రేచీకటితోటి మీరు చాలా దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ ఉంటుంది మా దగ్గర. మీరు ఈ కంటిన్యూగా ఒక 4 to 6 months ఈ మెడిసిన్ కనుక వాడుకున్నట్లయితే ఈ రేచీకట్లు అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం, మళ్ళీ నార్మల్ దృష్టి రావడం అనేది జరుగుతుంటుంది. మీకు కనుక ఇలాంటి ట్రీట్మెంట్ కావాలి అని అనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక వెంటనే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.